అల్లూరు జిల్లా చింతూరు ఏజెన్సీలో పిచ్చి కుక్కలు రెచ్చిపోతున్నాయి. ఎటపాక మండలం నెల్లిపాకలో పిచ్చి కుక్కల దాడులు ఎక్కువైపోయాయి. దొరికిన వారిని దొరికినట్టు ఎక్కడ పడితే అక్కడ దాడి చేసి తీవ్రంగా గాయపరుస్తున్నాయి. వారం రోజుల్లో పదహారు మందిపై పిచ్చి కుక్కలు దాడి చేశాయి. తాజాగా మరో ఇద్దరిని అవి కరిచి గాయపరిచాయి. పిచ్చి కుక్కల వరుస దాడులతో ఏజెన్సీ వాసులు బెంబేలెత్తిపోతున్నారు. ఉన్నత అధికారులు స్పందించి పిచ్చి కుక్కల దాడుల నుంచి రక్షించాలని స్థానికులు డిమాండ్ చేశారు. కుక్కకాటుకు ప్రభుత్వ ఆసుపత్రిలో మందుల అందుబాటులో ఉన్నాయని వైద్యులు చెప్పారు.
నెల్లిపాక పంచాయతీలో ఏం జరుగుతుందనే పరిస్థితి ఈరోజు నెలకొంది. గత వారం రోజులు బట్టి వీధి కుక్కలు ప్రతి ఒక్కరి మీద దాడి చేస్తున్నాయి. వీధి కుక్కలు ఎస్సీ కాలనీ నుంచి ఓసీ బీసీ కాలనీకి సంబంధం లేకుండా ప్రతి వీధిలోకి వెళ్ళి జనాల్ని ఎంతో ఇబ్బందులు పెట్టి ఆ కుక్కను చూసి భయపడిపోయి లోన తలుపులు వేసుకోవాల్సిన పరిస్థితి చేరుకుంది ఈరోజు నెల్లిపాకలో. గవర్నమెంట్ అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ ఏ గవర్నమెంట్ అధికారి కూడా దీని మీద స్పందన లేదు. గవర్నమెంట్ హై స్కూల్కి ఆ ఫౌండేషన్ లేకపోవడం వల్ల హై స్కూల్లో కుక్కలు చేరి ఆ పిల్లల
పదమూడో తారీఖు నుంచి ఇప్పటి వరకు తొమ్మిది కేసులు వచ్చినాయండి డాగ్ బైట్ కేసులే. నిన్న ఒక్క రోజులోనే ఏడు కేసులు చూసాను నేను. నేను ఒక్క రోజులోనే ఏడు కేసులు రిపోర్ట్ అయినాయి డాగ్ బైట్ కేసులు. అది ర్యాబిస్ డాగ్ ఏంటనేది కన్ఫర్మ్ చేయాల్సి ఉంది. దానికి కావాల్సిన మా దగ్గర ట్రీట్మెంట్ మొత్తం అవైలబుల్గా ఉంది ఇప్పుడు గవర్నమెంట్లో ప్రజెంట్. మనకి యాంటీ సీరం కూడా ఉంది, వ్యాక్సిన్తో పాటు ర్యాబిస్ వ్యాక్సిన్తో పాటు యాంటీ సీరం కూడా ఉంది, అది కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ ఈ మంత్ ఫుల్ ట్రీట్మెంట్ తీసుకోవడానికి మొత్తం వాళ్ళకి చెప్పి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఎవరైనా ఇట్లా డాగ్ బైట్ వల్ల ఇబ్బంది పడి ఇంకా బయటికి రాకుండా ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉంటే ఇమ్మీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి రండి. వ్యాక్సిన్, యాంటీ సీరము అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.